ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు రాని మెజార్టీతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి అతి ముఖ్యమైన ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ మహిళలకు 1500 రూపాయల ఆర్థిక సాయం ప్రతి ఆడబిడ్డకు వస్తుంది. వీటితో పాటు ఏపీఎస్ఆర్టీసీ ఫ్రీ బస్ పథకం, అలాగే ఏటా 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయనున్నారు. ఈ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయి, వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పథకానికి ఎవరు అర్హులు అనేది చూద్దాం. ఆడబిడ్డ నిధి వల్ల నిస్సహాయకులు అయిన ఆడబిడ్డ ఆర్థికంగా వెన్నుతట్టి మేము ఉన్నామని తెలియజేయడానికి ఈ పథకాన్ని అమలుకు తెచ్చారు. ప్రతి మహిళకు ఆర్థికంగా సహాయంగా ఉపయోగపడుతుంది. ఆడబిడ్డ పథకం వల్ల ఎవరికి లాభాలు? ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారికి ఆసరాగా ఉపయోగపడతాయి. అలాగే ఇంట్లో ఉండే ఒక స్త్రీకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ బస్ ప్రతి మహిళకు, ప్రతి ఇంటి మహిళకు మాత్రమే 3 గ్యాస్ సిలిండర్లు ఏటా ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ మహిళలకు మాత్రమే ఏటా 2 లక్షల రూపాయల. ఆడబిడ్డ పథకానికి అర్హులు ఎవరు? ఆంధ్రప్రదేశ్ మహిళలకు మాత్రమే. ఆదాయం ఏటా 2 లక్షలు మించని వారికి మాత్రమే. ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. ప్రభుత్వం నుండి ఏదైనా పెన్షన్ తీసుకునేవారు కూడా అనర్హులు. ప్రభుత్వం నుండి ఏదైనా పెన్షన్ తీసుకునేవారు కూడా అనర్హులు. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు అర్హులు. 18 ఏళ్ళు నిండి ఉండాలి. ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అది కాకుండా ఇంటి యజమానికి మాత్రమే. ఆడబిడ్డ నిధి పథకం కోసం కావాల్సిన డాక్యుమెంట్స్: ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, కుటుంబం యొక్క ఐడి, ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ certificate, mobile number, pass photo size photo. Aadabidda Nidhi పథకం ఎలా అప్లై చేసుకోవాలి? ఈ పథకానికి సంబంధించిన ఎలాంటి వెబ్సైట్ ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే ఈ పేజీలో అప్డేట్ చేస్తాం. అప్పటి వరకు ఈ సమాచారాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి.